అందరికీ నమస్తే. ఏప్రిల్ నెల pension సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల కోటాలో పింఛన్లకు సంబంధించి వైకల్య ధృవపత్రాలను జారీ ప్రారంభించేందుకు సిద్ధమైంది. వచ్చే వారం నుంచి సదరం స్లాట్లను పునఃప్రారంభిస్తామని ప్రకటించిన సంగతి తెలిసింది. అయితే వచ్చే నెల ఏప్రిల్ 4 నుంచి స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. 8వ తేదీ నుంచి వైద్య పరీక్షలను నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మంగళవారం ఈ పరీక్షలను ఎంపిక చేసిన ప్రాంతీయ, జిల్లా బోధనాసుపత్రుల్లో వైద్య ఆరోగ్య శాఖ చేపడుతుంది. అయితే సదరం స్లాట్ పరీక్షల కోసం నిర్వహించే వారి సంఖ్య భారీగానే ఉంది. వీరికి ప్రాధాన్య క్రమంలో స్లాట్ బుకింగ్ తేదీలు కేటాయించనున్నారు ప్రభుత్వం. గత 5 ఏళ్లలో అక్రమ మార్గాల్లో ధృవీకరణ పత్రాలు తీసుకొని కొంతమంది దివ్యాంగుల కోటాలో ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్ను పొందుతున్నారని ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించారు, అనర్హులు గుర్తించారు. దీంతో ఏపీ ప్రభుత్వం కొత్త వారికి సదరం స్లాట్లు, వైద్య పరీక్షల నిర్వహణను ఈ ఏడాది జనవరి నుంచి తాత్కాలికంగా నిలిపివేసిన సంగతి అయితే మనకందరికీ తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ సంఘాలు విజ్ఞప్తి మేరకు సదరం ద్వారా వైద్య పరీక్షలు చేసేందుకు మళ్లీ ప్రక్రియను ప్రారంభిస్తున్నారు. సదరం స్లాట్లను మీ సేవ, గ్రామ, వార్డు సచివాలయంలో బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షల తర్వాత వచ్చే ఈ సర్టిఫికేట్ ఉంటేనే దివ్యాంగులకు pension, ఇతర సంక్షేమ పథకాలు అందుతాయి. ఈ స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత ఆ వివరాలు SMS ద్వారా మొబైల్కు వస్తాయి. వెబ్సైట్లో సదరం ఐడి ఎంటర్ చేసి కూడా స్టేటస్ తెలుసుకోవచ్చు. స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. సదరం సర్టిఫికేట్ దివ్యాంగులకు చాలా ముఖ్యం. శారీరక వైఫల్యం, మానసిక లోపాలు, కంటి చూపు లోపం ఉన్నవారికి ఈ పత్రాన్ని జారీ చేస్తారు. దీని ఆధారంగానే ప్రభుత్వం పింఛన్, ఇతర పథకాలు అందిస్తుంది. అప్పుడే వారికి అన్ని రకాల ప్రయోజనాలు అందుతాయి. సదరం సర్టిఫికేట్ లేకపోతే ప్రభుత్వ పథకాలకు అనర్హులుగా ఉంటారు. ప్రమాదవశాత్తు అవయవాలు కోల్పోయిన వారికి, వినికిడి లోపం, మానసిక సమస్యలు ఉన్నవారికి ప్రభుత్వం సదరం సర్టిఫికేట్ జారీ చేస్తుంది. ఈ సర్టిఫికేట్ ద్వారా పింఛన్, ప్రభుత్వం ఉద్యోగాల్లో రిజర్వేషన్, ఆర్టీసీ బస్సులు, రైళ్లలో రాయితీలు పొందవచ్చు. చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి రుణాలు, సబ్సిడీలు కూడా లభిస్తాయి.
ఈ సదరం స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి మీ సేవ గ్రామ సచివాలయకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోను తీసుకెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాలి. దరఖాస్తులో పూర్తి పేరు, పుట్టిన తేదీ, వయసు, లింగం, కులం, మతం, విద్యార్హత, రేషన్ కార్డు నంబర్ వంటి వివరాలను నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత ఆసుపత్రి మరియు తేదీ, సమయం కేటాయిస్తూ మొబైల్కు మెసేజ్ అయితే వస్తుంది. ఆ తేదీ సమయానికి ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే అక్కడ వైద్యులు పరీక్షలు చేసి వైకల్యం నిర్ధారించి సర్టిఫికేట్ అయితే ఇస్తారు. సర్టిఫికేట్ పునరుద్ధరణకు కూడా స్లాట్ అవసరం. సో ఇది ఫ్రెండ్స్, వైకల్యానికి సంబంధించి ధృవపత్రాలను అయితే ఏపీ ప్రభుత్వం నెక్స్ట్ ఏప్రిల్ నెలలో స్టార్ట్ చేయబోతుంది. ఎవరైతే pension కోసం అర్హులుగా ఉన్నారో, ఎవరైతే సర్టిఫికేట్స్ కావాలో వాళ్ళందరూ అయితే ఏప్రిల్ 4 నుంచి అయితే ప్రారంభిస్తామని చెప్పి గవర్నమెంట్ అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.